గాయస్, Good News guys, ఇప్పుడు అందరికీ వ్యూస్ పెరుగుతాయి. సో ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళకి మొత్తం వ్యూస్ పెరుగుతాయి. ఎందుకోసం అంటే ఎవరైతే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారో వాళ్ళకి మొత్తం Good News అనమాట. డైలీ వీడియో అప్లోడ్ చేసిన వాళ్ళకైతే చాలా చాలా Good News అనమాట. ఎందుకు ఈ వీడియో మొత్తం చెప్తాను. సో ఎందుకు Good News చెప్పింది, సో ఏంటిది అనేది ఈ వీడియో మొత్తం మాట్లాడుకుందాం. సో చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. సో వీడియో అయితే సో మీకు వ్యూస్ వస్తలేవు, 10-20 వ్యూస్ లేదా 50, 100 లేదా 200 బిలో వ్యూస్ వస్తున్నాయి. 200 బిలో వ్యూస్ వస్తే యూట్యూబ్ మనకు Good News చెప్పింది అనమాట. సో ఎలా Good News చెప్పిందంటే వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకే, అండ్ లేట్ ఎందుకు మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం మరి. సో ఎవరైనా ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో కింద హైప్ వస్తే హైప్ కూడా చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్ లో జాయిన్ కండి. జస్ట్ 59 రూపీస్ మెంబర్షిప్ ఉంది. సో నా తరపు నుండి బెనిఫిట్స్ ఏంటంటే మా హోల్ టీం ఎవరైతే ఉంటారో మీకు ఫాలో అవుతారు. దాంతో పాటు మా ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ చేస్తారు అనమాట. కమ్యూనిటీ పోస్ట్ చేస్తే ఏమైతే అంటే మీ ఛానల్ ఇంకా గ్రో అయ్యే ఛాన్స్ ఉంటాయి అనమాట. ఓకే, అండ్ ఇంకొకటి 119 రూపీస్ గోల్డ్ మెంబర్షిప్ ఉంది. అదెందుకన్నా అనుకుంటే సో కొన్ని వీడియోస్ అయితే లాక్ లో ఉన్నాయి కాబట్టి అవి అన్లాక్ చేసుకోవడానికి సో మీరు 119 రూపీస్ గోల్డ్ మెంబర్షిప్ తీసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. అండ్ ఇంకొకటి 599 మెంబర్షిప్ ఉంది. అదెందుకు అని అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ రివీల్ అవుతుంది, కాంటాక్ట్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు, వాట్సాప్ చాట్ చేయొచ్చు. ఏదైనా డౌట్ ఉంటే యూట్యూబ్ నుండి డౌట్ ఉంటే అడగచ్చు అనమాట. సో మీ ఛానల్కి నేను గైడ్ చేస్తాను, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి మొత్తం గైడ్ చేస్తాను. సో మీకు మానిటైజేషన్ అయ్యే వరకు మీకు ఫాలో అవుతారు అనమాట. ఓకే, సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మెంబర్షిప్లో జాయిన్ కండి, లేదా స్కిప్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ స్క్రీన్ కాల్ చూపిస్తా, చూసేయండి. గాయస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేస్తాను అంటే ఇక్కడ వైటీ స్టూడియో ఉంది కదా, వైటీ స్టూడియో వెళ్ళిపోతాను. వైటీ స్టూడియో వెళ్ళిన తర్వాత మీకు వైటీ స్టూడియో Good News చెప్పింది. ఎందుకంటే గాయస్ ఇక్కడ చూడండి, srinivas tech official channel కదా. సో ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ ఏ వీడియో 15 డేస్లో ఏ వీడియో వైరల్ అయిందో ఆ వీడియో తీసుకొని మీరు రిపీట్ వీడియో చేయమని మనకు యూట్యూబ్ కూడా చెప్తుంది అనమాట. ఎందుకంటే అల్గోరిథం ఈ టైంలో మనకు పనిచేస్తుంది, అంటే వర్క్ చేస్తుంది. వర్క్ చేసింది కాబట్టి 15 డేస్ లో మీరు 15 డేస్ బ్యాక్ వెళ్ళండి. 15 డేస్ బ్యాక్ వెళ్ళిన తర్వాత ఆ వీడియో అప్లోడ్ చేయండి, అంటే రిపీట్ క్రియేట్ చేయండి. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తాను చూడండి, కంటెంట్ వెళ్ళిపోయి చూపిస్తాను. ఇక్కడ వ్యూ ఆల్ సెలెక్ట్ చేస్తాను. వ్యూ ఆల్ సెలెక్ట్ చేస్తే 15 డేస్ లో ఏ వీడియో వైరల్ అయింది చూడండి గాయస్. ఇక్కడ చూడండి, 4 డేస్ లో ఒక వీడియో అప్లోడ్ చేసాను, 1K views వచ్చినాయి. సో దానికి నేను రిపీట్ వీడియో చేయొచ్చు, నేను సొంతంగా నేను చెప్తున్నాను అనమాట. సో ఇది శ్రీనివాస్ టెక్ ఆఫీస్ ఛానల్ కదా, మీకు చెప్తున్నా చూడండి గాయస్ ఇక్కడ. అండ్ ఇంకా ఏ వీడియో వైరల్ అంటే నాకు 1K views వస్తేనే వైరల్ అనమాట. సో అంతే వ్యూస్ వస్తున్నాయి కాబట్టి 1K views వస్తే వైరల్ అనమాట. సో ఇక్కడ చూసుకుంటే గాయస్, ఇక్కడ 2 వీక్స్ లో నాకు 6.9K views వచ్చినాయి. ఈ వీడియో నేను రిపీట్ చేయాలి, యూట్యూబ్ నాకు అదే చెప్తుంది అనమాట. సో ఈ టాపిక్ పైన అంటే ఏదైతే వీడియో వైరల్ అయిందో 15 డేస్ బ్యాక్ ఏదైతే వీడియో వైరల్ అయిందో ఆ వీడియో పైన ఆ టాపిక్ పైన మీరు రిపీట్ వీడియో చేయని నాకు యూట్యూబ్ ఖుద్ చెప్తుంది అనమాట. సో యూట్యూబ్ ఖుద్ చెప్తుంది కాబట్టి ఈ వీడియో మీతో షేర్ చేస్తే ఎలా ఉంటుందని నేను సో ఈ రోజు వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ డైలీ వీడియో అప్లోడ్ చేస్తే చూడండి, నేను దీన్ని క్లిక్ చేసి చూపిస్తాను చూడండి గాయస్, ఇక్కడ మొత్తం చూపిస్తాను చూడండి. డైలీ వీడియో అప్లోడ్ చేసే వాళ్ళకి యూట్యూబ్ Good News చెప్పింది. ఒక వీడియో చేశానా చూడండి, జాగ్రత్త చూడండి. సో ఈ వీడియో పైన చూడండి గాయస్, ఇక్కడ 6.9K views వచ్చినాయి, 6.6% ఇంప్రెసింగ్ క్లిక్ అవుట్ రేట్ ఉంది. సో బాగుంది అనమాట. సో ఈ వీడియో పైన నేను రిపీట్ వీడియో చేస్తే నాకు మళ్ళీ వ్యూస్ వస్తాయి అనమాట. సో అలా యూట్యూబ్ నాకు Good News చెప్పింది దానికోసం అనమాట.
సో అందరికీ వ్యూస్ వస్తాయి. ఇప్పుడు చూడండి, మీరు 15 డేస్ బ్యాక్ వెళ్ళండి, 15 డేస్ లేదా 1 మంత్ బ్యాక్ వెళ్ళండి. 1 మంత్ బ్యాక్లో మీరు అలా తెలియకుంటే మీకు చూపిస్తుంది చూడండి గాయ్స్. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే అనలిస్ట్కి వెళ్ళిపోని, అనలిస్ట్కి వెళ్ళిపోతే గాయ్స్ చూడండి, మీకు ఇక్కడ మొత్తం తెలిసిపోతుంది. టాప్ వీడియోస్ చూడండి గాయ్స్, ఇక్కడ టాప్ కంటెంట్ ఉందా, ఇదే అనమాట టాప్ కంటెంట్. ఈ టాప్ కంటెంట్ పైన మీరు సో చూడండి, నాకు విఎన్ యాప్ రికమెండ్ చేస్తుంది, దీనిపైన రిపీట్ వీడియో చేయాలి. అండ్ ఇంకా చూడండి యూట్యూబ్ కన్ఫర్మ్ చేసింది. సో ఇక్కడ చూడండి ఏంటనేది, సో డైలీ వీడియో అప్లోడ్ చేయాలా రెగ్యులర్ వీడియో అప్లోడ్ ఏదో ఒకటి నేను చూసిన చూడండి, ఆ వీడియో చేసిన చూడండి. సో దానికి కనిపిస్తలేదు బాగా, ఆ టాపిక్ మీద నేను వీడియో చేసిన అనుకోండి మళ్ళీ నాకు వ్యూస్ వస్తాయి అన్నమాట. ఇంకా చూడండి, ఇప్పుడు చెప్పాను కదా డైలీ వీడియో అప్లోడ్ చేసే వాళ్ళకి యూట్యూబ్ Good News చెప్పి ఇది కూడా రికమెండ్ చేస్తుంది. వైట్ స్టూడియో ఇస్తుంది ఫ్రీ సబ్స్క్రైబర్స్, అదొక టైటిల్ పెట్టాను అనమాట. సో దాన్ని కూడా వ్యూస్ వస్తాయి అనమాట. చూడండి, ఒక షార్ట్స్ ఈ టైంలో అప్లోడ్ చేస్తే వ్యూస్ వస్తాయని నేను ఒక షార్ట్ పెట్టాను అనమాట, దాన్ని కూడా రెగ్యులర్ వ్యూస్ వస్తాయి అనమాట. సో ఈ టాపిక్ పైన చూడండి, వీక్లీలో మీరు ఒక వీడియో వేరే అప్లోడ్ చేసినా పర్వాలేదు, బట్ ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఈ టాపిక్ పైన రిపీట్ వీడియో చేయండి అని యూట్యూబ్ కుద్ చెప్తుంది అనమాట. సో మీరు కూడా 15 డేస్ బ్యాక్ వెళ్ళి సో ఏదైతే వీడియో అప్లోడ్ చేశారో 15 డేస్ బ్యాక్లో ఏ వీడియో వైరల్ అయింది దాన్ని మంచిగా వీడియో చూసిన తర్వాత ఏదైతే వీడియో అప్లోడ్ చేశారో దాన్ని మంచి చూసిన తర్వాత సో దాన్ని మీరు రిపీట్ వీడియో షూట్ చేయండి. షూట్ చేసిన తర్వాత thumbnail అలాగే పెట్టండి, జస్ట్ కొద్దిగా చేంజ్ చేసినా పర్వాలేదు, ఒక్క క్లిప్ అన్న అంటే క్లిప్ కాదు, అందులో పాట ఏదో ఒకటి సో ఎమోజీ కానీ ఏదో కానీ చేంజ్ చేస్తే బాగుంటాయి, లేదా పార్ట్ 2 వీడియో పెట్టినా బాగుంటుంది, డిఫరెంట్ ఉంటాయి అన్నమాట పార్ట్ 2. ఇంకా టైటిల్లో కూడా పార్ట్ 2 వీడియో అండ్ అలా పెడితే కూడా బాగుంటాయి అనమాట. సో అలా మీరు యూట్యూబ్ నాకు Good News చెప్పింది దానికోసం అనమాట, మీతో షేర్ చేస్తే బాగుంటుందని సో మీకైతే చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ మనకు thumbnail recreate చేయండి అని చెప్పింది, అండ్ టైటిల్లో సేమ్ పెట్టండి అని చెప్పింది, టైటిల్ కూడా సేమ్ పెట్టని చెప్పింది. కొద్దిగా చేంజ్ చేస్తే బాగుంటుంది నా ఉద్దేశం అనమాట. పార్ట్ 2 చెప్పాను కదా, పార్ట్ 2 పెట్టండి. అండ్ ఇక అలాగే ఆడియన్స్ కి కామెంట్ కి రిప్లై ఇవ్వమని చెప్పింది చూడండి గాయ్స్ ఇక్కడ. ఇంకా కొందరికి డౌట్ ఏముంటాయంటే సో ఇవన్నీ చేశామన్నా మాకు వీసే వస్తలేవు, ఎందుకు వస్తలేవు అంటే సో ఇది చాలా చాలా ఆడియన్స్ కి డౌట్ ఇదేనండి. రెగ్యులర్లీ వీడియో అప్లోడ్ చేస్తున్నాం, మాకు అలాగే చేస్తున్నాం, ఏదైతే టాపిక్ ట్రెండింగ్ టాపిక్ ఉంటుందో ట్రెండింగ్ టాపిక్ పైన మేము వీడియో చేస్తున్నాం, బట్ మాకు ఎందుకు వ్యూస్ వస్తలేవు, మేమేం చేశాము, ఇలా అందరికీ డౌట్ ఇది ఉందన్నమాట. సో ఇక్కడ మనకు అల్గోరిథం ఎలా పనిచేస్తుంది అంటే మీరు వీడియో అప్లోడ్ చేశారనుకోండి, విత్ ఇన్ మనకు 30 మినిట్స్ టైం ఇస్తుంది అల్గోరిథం, మనకి టైం ఇస్తుంది. మీ వీడియో ఎలా ఉందో, సినిమాటిక్ ఉందా ఎలా ఉందా తెలియదు, అల్గోరిథంకి తెలియదు. వీడియో పబ్లిక్ చేసేస్తారు, విత్ ఇన్ మీరు పబ్లిక్ చేసిన వెంటనే టైం కౌంట్ అవుతుంది. అంటే 30 మినిట్స్లో మీ వీడియో అందరికీ సబ్స్క్రైబర్స్ దగ్గరికి పంపుతాయన్నమాట. సబ్స్క్రైబర్స్ దగ్గరికి పంపిన తర్వాత వాళ్ళు గిన చూడకుంటే మీ వీడియో ఫెయిల్, అదే అన్నమాట. ఆడియన్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది మన వీడియో. సో ఇన్ కేస్ అందులో నుంచి 10% కింద చూసిండ్రు అనుకోండి, మీ వీడియో ఫస్ట్ ర్యాంక్లో ఉంటుంది. మీకు చూపిస్తా చూడండి, ఇక్కడ మీకు చూపిస్తా ఫస్ట్ ర్యాంక్లో ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ సెకండ్ ర్యాంక్లో ఉంది చూడండి. ఇది ఈ ర్యాంక్ అంటారు అనమాట. చూడండి, ర్యాంకింగ్ బై వ్యూస్ ఉంది కదా, ఇది నాకు 10 నుండి 2లో ఉంది అనమాట ర్యాంకింగ్. సో అలా మనకు విత్ ఇన్ మనకు ఎప్పుడు వస్తాయండి, 3 అవర్స్లో మనకు ర్యాంకింగ్ డిస్ప్లే అవుతుంది అనమాట. విత్ ఇన్ మనకు హాఫ్ అన్ అవర్లో ఇది మనకు కనిపిస్తుంది, ర్యాంకింగ్ బై కనిపిస్తుంది. సో ఇది ఈ రెండు అనేది మళ్ళీ కనిపిస్తుంది అనమాట. ఇది ఫస్ట్లో సెకండ్లో అనేది మనకు హాఫ్ అన్ అవర్లో తెలిసిపోతుంది. మీ ఆడియన్స్, మీ సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు లేదా అనేది మనకి ఇక్కడనే తెలిసిపోతుంది. ఫస్ట్లో ఉందా, ఫిఫ్త్లో ఉందా, సో సెవెంత్లో ఉందో, 10thలో ఉందో, మొత్తానికి వ్యూస్ చేస్తలేవా, మొత్తం తెలిసిపోతాయి అనమాట. సో అలా మీ ఆడియన్స్ పైన డిపెండ్ ఉంటాయి కాబట్టి మీ ఆడియన్స్కు ఎంగేజ్ చేసే టాపిక్ రీసెర్చ్ చేయండి. నేను చెప్పాను కదా, యూట్యూబ్ మనకు ఖుద్ చెప్తుంది. యూట్యూబ్ ఏం చెప్తుందంటే 15 డేస్లో ఏ వీడియో వైరల్ అవుతుందో ఆ వీడియోని రిపీట్ క్రియేట్ చేయండి అని యూట్యూబ్ నాకు ఖుద్ చెప్తుంది. నేను ఇక్కడ రైడ్ చేసుకున్నాను. ఇంకా thumbnail recreate చేయండి అని చెప్పింది. టైటిల్లో సేమ్ పెట్టండి, లేదా మీరు చేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఆడియన్స్కి కామెంట్కి రిప్లై ఇవ్వని నాకు యూట్యూబ్ అయితే ఖుద్ చెప్తుంది అనమాట. సో మీరు కూడా అలాగే చేయండి, సేమ్ యాజ్ it is చేయండి, కంప్లీట్లీ మీకు వ్యూస్ వస్తాయి అనమాట. మీరు చూడండి, నేను చెప్పాను కదా, పార్ట్ 2 వీడియో చేయండి. టాప్ వీడియోస్ ఏవైతే ఉంటాయో ఆ టాప్ వీడియోస్ పైన మీరు వీడియో చేస్తే ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి. నేను చెప్పాను కదా చూడండి, and VN app YouTube confirm చేసింది, డైలీ వీడియో అప్లోడ్ నాకు ఇలా వచ్చింది. మీరే చూసుకోండి. మీరు విత్ ఇన్ మీరు 4 years, 2 years, 1 year లేదా 1 మంత్ ఛానల్ పెట్టిండ్రు అనుకోండి, అందులో నుంచి ఏ వీడియో వైరల్ అయిందో దానిపైనే ఇట్లా వెళ్ళండి అనమాట. దానిపైన ఇలా వెళ్తే ఖచ్చితంగా మీకు వ్యూస్ వస్తాయి అనమాట. సో కంప్లీట్లీ మీరు ఇలా ట్రై చేయండి, సో వ్యూస్ ఖచ్చితంగా వస్తాయి అనమాట. సో ఇలా చాలా క్రియేటర్స్ బాధపడే వాళ్ళు ఉన్నారనమాట. సో అన్న మాకు వ్యూస్ వస్తలేవు, అన్న మాకు వ్యూస్ వస్తలేవు. ఈ రోజు కాకుండా రేపు వ్యూస్ వస్తాయి. అదే టాపిక్ పైన మీరు వీడియో చేయండి. ఏదైతే వీడియో వైరల్ అయిందో, నేను చెప్తున్నా గ్యారంటీ గైస్, ఏదైతే వీడియో వైరల్ అయిందో ఆ టాపిక్ పైన మీరు స్లోగా వెళ్ళండి. ఈ రోజు వీడియో అప్లోడ్ చేశారు, బ్యాక్లాగ్ వీడియో వైరల్ అయిపోయింది, ఓకే, ఆ వీడియోని గ్యాప్ ఇచ్చి 1 డే గ్యాప్ ఇచ్చి థర్డ్ డే వీడియో అప్లోడ్ చేయండి. థర్డ్ డే వీడియో అప్లోడ్ చేసి సేమ్ యాస్టిస్ వీడియో అప్లోడ్ చేయండి. అంటే అదే వీడియో అప్లోడ్ చేయకండి, రీక్రియేట్ చేయండి, అంటే రీషూట్ చేయండి. రీషూట్ చేసిన తర్వాత మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. థంబ్నైల్స్ సేమ్ డిజైన్ చేయండి, కొద్దిగా చేంజ్ చేసుకోవచ్చు. అండ్ కీవర్డ్స్ కూడా కొద్దిగా చేంజ్ చేసుకోవచ్చు. కొద్దిగా చేంజ్ చేస్తే మనకు బాగుంటుంది అనమాట. ఓకే, సో ఇలా మీరు యూట్యూబ్లో వీడియోస్ ఏదైతే వీడియో వైరల్ అయిందో అదే టాపిక్ మీద మీరు రీషూట్ చేసేసి యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయండి, అప్పుడే మీకు వ్యూస్ వస్తాయి అన్నమాట. ఓకే, సో ఇది ఈ రోజు వీడియో ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ తెలియజేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.